ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
Toward this side, east side, is having now connectivity with the bypass road. Now of late, I think during the last one decade, this development is towards the east because of this bypass road. Third, the water availability. If you see this part of the town, though we have a lot of surplus land, the water is not like potable. It's not drinkable or potable. We have brackish water. For example, you have a beautiful resort this side of the town, but I think they are forced to pump almost a lay 2 kilometers pipeline to draw good potable water from the Penna River. Council meeting, etc. meeting కాదు. ఇక్కడ కూర్చున్న మనందరం మనం ఫస్ట్ గుర్తించాల్సింది మనందరికీ ఒక చారిత్రాత్మకమైనటువంటి opportunity. It's an historical opportunity. Especially ఇక్కడ ఉన్న మేమున్న ఉద్యోగంలో ఉన్న వాళ్ళంతా ఈ రోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాం. ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజలు, ముఖ్యంగా మీరంతా గమనించాల్సిన విషయం, ఈ మాస్టర్ ప్లాన్ కి సంబంధించినటువంటి డిస్కషన్స్ ఇక్కడ మనం అంటే మేము ఇక్కడ మీరు ఇచ్చే సలహాలు, సూచనలు డెఫినెట్ గా ఇది భావితరాలు రానున్న 20-25 సంవత్సరాల ఈ ప్రొద్దుటూరు డెవలప్మెంట్ కి సంబంధించి దాని ఇంపాక్ట్ ఉంటుంది. గతంలో మనకి ఆపర్చునిటీ రాలేదు, అందుకే మనం చాలా కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని. Now it's an opportunity. కాబట్టి ఈ మీటింగ్ సందర్భంగా మనకు వచ్చినటువంటి ఆపర్చునిటీని మీరు మీ అనుభవాలతో ఇప్పుడు పడుతున్న మన ఇబ్బందులు కానీ ఫ్యూచర్ ఎలా ఉండాలనేటువంటిది మీరు ఆలోచన చేసి మంచి సలహాలు ఇస్తే డెఫినెట్గా అది భావితరాలకి టౌన్ డెవలప్మెంట్ కూడా మనం కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అవుతాం. సో 1.5 ఇయర్గా నేను ఇక్కడ యాజ్ డిఎస్పీగా ఉండి నేను అబ్జర్వ్ చేసిన కొన్ని పాయింట్స్ ఆధారంగా కొన్ని సజెషన్స్ ఈ మాస్టర్ ప్లాన్ ఫార్ములేషన్ లో భాగంగా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇందాక కమిషనర్ గారు చెప్పారు, అక్కడ కూడా మనం చూసాం, మొత్తం దక్షిణ భారతదేశంలోనే 2 లక్షలు అరౌండ్ పైచిలుకు పాపులేషన్, అరౌండ్ 2011 సెన్సస్ చూస్తే కూడా 1.63 lakhs population. ఇప్పుడు estimated population is around 2 lakhs. 2 లక్షల పాపులేషన్ కేవలం 7 చదరపు కిలోమీటర్లు, 7 స్క్వేర్ కిలోమీటర్స్ లో అకామిడేట్ చేస్తున్న ఏకైక టౌన్ ప్రొద్దుటూరు.
Okay, first point. అలాగే మీరు రోడ్ డెన్సిటీ కూడా చూడండి. చాలా మంది నాయకులు, అలా కొంతమంది పుర పెద్దలు కూడా చాలా సందర్భాల్లో నన్ను వచ్చి కలిసి ఈ ట్రాఫిక్ సంబంధించి మీరు ఇతరితర బాగా చేస్తున్నారు sir, law and order crime బాగుంది, క్రైమ్ తగ్గించారు, కానీ ట్రాఫిక్ బాగాలేదని. దానికి రీజన్ కూడా చెప్తాను. టోటల్ మీరు కోర్ టౌన్ లో ఏదైతే ఉందో, అంటే కోర్ టౌన్ అంటే మనకున్న ఈ గాంధీ రోడ్డు, ఈ టీవీ రోడ్ నుంచి రాజీవ్ సర్కిల్, రాజీవ్ సర్కిల్ నుంచి Mydukur road up to Reliance bunk మనం తీసుకుంటే ఈ రోడ్ స్ట్రెచ్ ఏదైతే ఉందో it will be not more than 3-3.2 kilometers కన్నా ఎక్కువ లేదు. Whereas on an average daily basis లో ఈ 3 కిలోమీటర్స్ లో తిరుగుతున్నటువంటి వెహికల్ సంఖ్య 30,000 పైచిలుగా ఉంది. టౌన్ లో వెహికల్స్ కానీ ఇతర చుట్టుపక్కల సుమారు 17 మండలాల నుంచి ప్రొద్దుటూరుకు మనకి ట్రాఫిక్ వస్తుంది. అప్పుడు మీరు 30,000 by 3 kilometers మీరు అంటే 3 kilometers by 30,000 vehicles వేసుకుంటే మీరు ఆ రోడ్ డెన్సిటీ కూడా తెలుస్తుంది. ఆ విధంగా చూసుకున్నా కూడా ఇండియాలో మోస్ట్ ఛాలెంజింగ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్. అలాగే థర్డ్ పాయింట్ ఇప్పుడు మీరు చెప్పారు, ఇదంతా ఎందుకు అని చెప్తున్నానంటే ఇప్పుడు ఏదైతే దీన్ని 30 kilometers 40 square kilometers తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచన ఉంది, దీన్ని మనం ఎక్స్పాండ్ చేయాలని మాస్టర్ ప్లాన్ లో. సో ఇప్పుడున్న రానున్నటువంటి ఈ డెవలప్మెంట్ ఎలా వస్తుంది, ఇండస్ట్రీస్ ఎటువైపు ఉండాలా, రెసిడెన్షియల్ ఏరియాస్ ఎటువైపు ఉండాలా, కమర్షియల్ ఏరియా ఎటువైపు ఉండాలన్నది ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే కానీ ఇబ్బంది అవుతుంది. ఎందుకు మీరు మన గాంధీ రోడ్ చూసినట్టయితే ఆల్ హాస్పిటల్స్ మీరు ఇందాక కూడా చూసారు, సఫిషియన్సీ ఏదో అన్నారు వాళ్ళు.
వెనక్కి వెళ్ళండి, ఇంకొక పాయింట్.
ప్రొద్దుటూరుకి ఒక రెండు పాజిటివ్ ఆస్పెక్ట్స్ కనిపిస్తాయి మీకు. అవసరానికి మించి 60% ఎక్కువ స్కూళ్ళు ఉన్నాయి ప్రొద్దుటూరులో.
Yes sir.
అంటే ఇదే పాపులేషన్ మీరు బేస్గా తీసుకొని, పాపులేషన్ బేస్గా తీసుకొని మనం చూస్తే ఎన్ని స్కూల్స్ ఉండాలో మనకు రిక్వైర్డ్ 66 స్కూల్స్ అయితే ఎగ్జిస్టింగ్ 133 ఉన్నాయి, ఆల్మోస్ట్ 100% ఎక్కువ ఉంది మనకి అవసరానికి మించి. ఓకే, అలా మిడిల్ స్కూల్స్ చూసినా కూడా, అలాగే మీరు హాస్పిటల్స్ చూస్తే కూడా మీరు in this side second point చూడండి, మీరు రిక్వైర్డ్ 3 అయితే ఎగ్జిస్టింగ్ 59 ఉన్నాయి మనకి.
సరే,
రిక్వైర్డ్ 3 whereas మనకి we have 59. Okay, diagnostic centers required 3 whereas we have 13. I think that figure is also wrong. నాకున్న అవగాహన మేరకు 20 పైన ఉన్నాయి.
ఇది ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
Okay, I don't know what criteria they adopted. Okay, but anyways, okay, I may be wrong here and there plus. Okay, my observation. So అవసరానికి మించి హాస్పిటల్స్ ఇక్కడ పాపులేషన్ మోర్ దెన్ 1000% ఎక్కువ ఉన్నాయి, స్కూల్స్ మోర్ దెన్ 100% ఎక్కువ ఉన్నాయి. ఇట్స్ మంచిదే, అంటే మన పిల్లలకి మన ప్రజలకి ఇక్కడ విద్యా సదుపాయం కానీ ఆరోగ్య సదుపాయం కానీ మోర్ దెన్ సఫిషియెంట్ ఉంది అంటే డెఫినెట్గా, అంటే ఈ స్టాండర్డ్స్ మీరు కంపేర్ చేసుకుంటే వరల్డ్ లోనే వన్ ఆఫ్ the best.
Availability of education facilities and hospital facilities, ఈ క్రైటీరియా మీరు ఫిగర్స్ చూస్తే Proddatur stands as one of the best towns in world maybe. Okay, ఆ సగటు మీరు తీసుకుంటే, కానీ దాన్ని మనం ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అన్ని హాస్పిటల్స్ ఉన్న చోట దాన్ని ఫీడ్ చేసే రోడ్స్ కానీ, అన్ని హాస్పిటల్స్కి వచ్చే పేషెంట్స్కి అక్కడ వరకు తీసుకురాగలిగేటువంటి రోడ్ ఫెసిలిటీస్ కానీ, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఉందా అని మనం ప్రశ్నించుకుంటే అక్కడ మళ్ళీ మనం చాలా లాగే ఉన్నాం. అగైన్ అంటే ఎమర్జెన్సీలో హాస్పిటల్ అంబులెన్స్ కూడా పోయే పరిస్థితులు అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మనకి. సో కాబట్టి మనం జరిగిపోయిన దాన్ని ఉన్న మనం లోడ్ మనం పొరపాట్లు మనం ఎత్తి మన ప్రతిసారి చూపించుకోవడంలో మనం ఏం చేయగలిగేది లేదు. అట్లీస్ట్ ఈ మాస్టర్ ప్లాన్ సందర్భంగా రిక్వెస్ట్ మున్సిపల్ కమిషనర్ గారు అండ్ ఆల్సో అదర్ ఆఫీషియల్స్ ఇక్కడ and also the consultant here, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ education, it's one of the most popular education towns and hospitals ఇక్కడ హెల్త్ పరంగా, ఆ విధంగా కూడా మీరు ఏదైనా అలిగేషన్ చేస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ నా పాయింట్. రెండు, ఈ ట్రాఫిక్ సమస్య, రోడ్ డెన్సిటీ ఎప్పుడైతే ఉందో మనకి ఎక్కడైనా కూడా people mobility is more important. మనకి ఇప్పుడు చాలా కంప్లైంట్స్ ఇప్పుడు రామేశ్వరం నుంచి కానీ మిగతా టౌన్లు ఇతర ఇతర ప్రాంతాల నుంచి కానీ బస్ స్టాండ్కి పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మార్నింగ్ కడపకి ఎంప్లాయ్ పోవాలని అంటే ఇక్కడ నుంచి వాడు ఆటోకి 50 రూపాయలు ఇచ్చి బస్ స్టాండ్కి పోయి అక్కడి నుంచి కడపకు పోయే పరిస్థితి. కడపకి వాడికి కాస్ట్ తీసుకుంటే యావరేజ్ రోజు 10 రూపాయలు కూడా పడటం లేదు. బట్ ఇంటి దగ్గర నుంచి మనకి బస్ స్టాండ్ పోయేదానికి 50 రూపాయలు ఆటోకి ఇవ్వాల్సిన పరిస్థితి. సో ఈ మాస్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో చాలా వీక్గా ఉంది ప్రొద్దుటూరులో. అది దానివల్ల ఆటోస్ మల్టిప్లై అవడం వల్ల మోర్ దెన్ ఇక్కడ అవసరం కన్నా ఆటోస్ ఎక్కువ ఉన్నాయి. Maybe it's an employment factor. అది పక్కనున్న రూరల్ ఏరియాస్ అందరూ కూడా ఆటోస్ వేసుకుని ఇక్కడికే వస్తున్నారు. బట్ దానివల్ల మనం ఒక్క సింగిల్ స్కూల్ బస్సు కూడా మెయిన్ రోడ్స్ లో పంపించలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు గాంధీ రోడ్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి సూపర్ బజార్ రోడ్ కానీ ఇతర గాంధీ రోడ్ అవతల అవతల ఉన్నటువంటి రోడ్స్ లో ఉన్న చదువుకుంటున్న పిల్లలు ఎవరు కూడా వాళ్ళ ఇంటి ముందు బస్సులు వచ్చి పికప్ చేసుకునే పరిస్థితి కానీ వదిలే పరిస్థితి కానీ లేదు. అయితే మనం టీవీ రోడ్ లో విజయ్ కుమార్ సర్కిల్ దగ్గర ఆపేయాల్సిన పరిస్థితి, లేదా ఇక్కడ గవిని దగ్గర ఆపేయాల్సిన పరిస్థితి, లేకపోతే రామేశ్వరం రోడ్ లో ఆపేయాల్సిన పరిస్థితి. అంటే ఆ పిల్లల కోసం మళ్ళీ పేరెంట్స్ వెళ్ళి ఒక గంట ముందు అక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి, లేదా అక్కడి నుంచి సెకండ్ ట్రాన్స్పోర్ట్ మళ్ళా ఇంకొక ఆటోని ఎంగేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఏదైనా మున్సిపాలిటీ లెవెల్లో ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా mass transport part like maybe electrical small buses లాంటిది ఏదైనా కూడా ప్లాన్ చేస్తే కూడా బెటర్ సార్ అది. లేదంటే I don't think it's possible to expand the roads to such an extent where heavy vehicles ఇప్పుడు టౌన్ లో మనం I don't think that is possible. But ఏదైనా మీ లెవెల్లో మున్సిపాలిటీ లోకల్ బాడీ ఈ అర్బన్ లోకల్ బాడీ లెవెల్లోనే ఏదైనా మాస్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని మీరు ప్లాన్ చేస్తే బాగుంటుంది. Third sir, Proddatur requires definitely an alternative market.
ఇప్పుడున్న లొకేషన్ లో మార్కెట్ మీరు ఎంతో కాలం నడపలేరు, డెఫినెట్ గా నేను చెప్తాను. అది డెఫినెట్ గా కయాస్ సిచ్యువేషన్ ఉంటుంది. ఆ మార్కెట్ కూడా మీరు ఏదైనా అన్ని కూడా లైక్ ఆల్ మనకి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఫిష్ మార్కెట్, ఎగ్జిస్టింగ్ ఈ mutton, whatever non veg, vegetables, మీరు ఏదైనా మల్టీ లెవెల్ మల్టీ ఫ్లోరెడ్ మార్కెట్ లో ఏదైనా ప్లాన్ చేస్తే that will be the most ideal for Proddatur with sufficient ample parking places and all. And fourth, even వాళ్ళ రిపోర్ట్ లో కూడా మనం చూసాం, Proddatur again is the only, I think, municipality where we don't have an official delineated or designated parking place in the town.
Parking places.
Parking places లేని టౌన్ కూడా it's an Herculean task. మాకైతే పోలీస్ పరంగా ఇన్ని వెహికల్స్ ని మనం ఒక్క సింగిల్ డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ లేని 2 lakhs population host చేస్తున్న టౌన్ లో single officially designated parking place లేకుండా పార్కింగ్ ని మేనేజ్ చేయడం. But courtesy I must thank present మొత్తం మున్సిపల్ కౌన్సిలర్స్ ఎగ్జిస్టింగ్ బాడీ అంతా, ఇంక్లూడింగ్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ముందున్న కమిషనర్ గారు కూడా మన వార్ ఫుటింగ్ బేసిస్ గాంధీ రోడ్ లో మనం 4 to 5 feet both sides expand చేసుకోగలగడం ఉన్న లోనే. అలాగే టోటల్ మైదుకూరు రోడ్ కూడా మనం ఏదో ఒక లైన్స్ తో ఉన్న దాన్నే మనం కొంత సైకలాజికల్ ఒక లైన్ గీస్తే అవతల వెహికల్స్ పెట్టుకుంటారు అని చెప్పేసి ఉద్దేశంతో కొంత ఏదో చేయగలం. But it's all temporary, it's not going to help us anything beyond 3-4 years. తర్వాత it will be chaos. మీకు హైదరాబాద్ బెంగళూరు కన్నా కూడా మీకు ట్రాఫిక్ ఇంకా కూడా స్లో పేస్ లో ఇక్కడ పోయే పరిస్థితి నెక్స్ట్ 4-5 డేస్ ఉంది. I'm talking in terms of figures. ఇదంతా కూడా నేను కొంత సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత చెప్తున్నాను మీకు ఇది. And again third, coming to next sir, again a big problem hawkers. ఈ కార్ట్స్ అండ్ హాకర్స్ ఉన్నారు, వీళ్ళు కూడా మీకు I don't know green zone red zone ఏదో ఉంది మీకు మీ మున్సిపల్ కార్పొరేషన్స్ లో. అది కూడా apart from this multi level marketing where single location లో అంతమంది పెట్టుకునే విధంగా ఏదైతే మార్కెట్ అనుకున్నా, అలా కూడా హాకర్స్ కూడా మీరు ఏదైనా ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్ ఈ మాస్టర్ ప్లాన్ లో వెండర్స్ కి, సో that అప్పుడు మనం ఉన్న ఈ రోడ్స్ అంతా కూడా చాలా మనం క్లియర్ చేయగలుగుతాం. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు బోత్ సైడ్స్ కూడా either side 6 to 7 feet roads వీళ్ళ ఆక్యుపేషన్ లో ఉన్నాయి మనకి రోడ్స్. అది కూడా ఏదైనా మాస్టర్ ప్లాన్ లో మనం availability is a question. Town లో ఇప్పుడు ఉన్నటువంటి మీకున్న ల్యాండ్ అవైలబిలిటీ నాకు తెలియదు, కొనాలంటే కూడా ప్రీమియం కాబట్టి you can go for like multi level parking facility at 2 or 3 places in the town, at least important centers లో. By that you will get the income and also మనకి ఫెసిలిటీ ప్రాబ్లం కూడా కొంత తగ్గుతుంది. అండ్ అగైన్ మీరు, though it's not my subject, And junctions improvement again 10 junctions కూడా డెఫినెట్గా, but I think world class లో మీరు జంక్షన్స్ మీరు ఇంప్రూవ్ చేయగలిగితే మనకి అట్లీస్ట్ స్టార్ట్ విత్ ఇమీడియట్ గా, అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈస్థెటిక్స్ మనకి ప్రొద్దుటూరుకి ఉంది, ఆ పొటెన్షియల్ ఉంది. ఒక ఇమీడియట్ గా టు స్టార్ట్ విత్ ఒక 2-3 జంక్షన్స్ అయినా with all aesthetics and hot మనకి దాన్ని డెవలప్ చేయగలిగితే ఒక మంచి షోకేస్ చేయగలుగుతాం మేము ప్రొద్దుటూరు మున్సిపాలిటీని. అండ్ లాస్ట్లీ ఈ శానిటేషన్ డ్రైనేజ్ సంబంధించి కాంటూర్స్ మనం తీసుకుంటే కూడా it has a natural flow, but somehow మధ్యలో చాలా పాట్ హోల్స్ ఉన్నాయి అనుకుంటాను. I don't know because of lot of reasons. అది కూడా ఇమీడియట్ ఛాలెంజ్ మీకు మున్సిపాలిటీకి. దానికి కూడా ఏదైనా మేబీ 2 or 3 ప్లేసెస్లో లైక్ సమ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టుకొని ఎస్ ఇమ్మీడియట్గా కూడా అది చేసుకుంటే డెఫినెట్గా మనకి కొంత ప్రాబ్లం అడ్రస్ చేసిన వాళ్ళు అవుతాం. అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి, ఆల్ మున్సిపల్ కౌన్సిల్ ప్రొద్దుటూరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. I hope ఇంకొకసారి మీ అందరికీ అదే నా వినతి, ఇది ఒక చారిత్రాత్మక అవకాశం మనందరికీ, మీ అందరికీ మన టౌన్ని, ప్రొద్దుటూరు టౌన్ని మరింత బెటర్గా ఒక మలుచుకునేదానికి. కాబట్టి మీ అందరూ కూడా విలువైన సూచనలు ఇవ్వాలని ఆశిస్తున్నాం. Thank you.
రావాల్సిన సబ్జెక్ట్ రెవెన్యూ మనకు రావడం లేదు.
అవును,
ఇప్పుడు అది క్యాన్సల్ అయిందా లేదా? అక్కడ ఏదైనా ఇల్లు ఇప్పుడు కట్టుకోవాలనుకుంటే ప్లాన్ అప్రూవ్ చేసుకుంటే మాకు
అదేనండి. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసిన తర్వాత మారుస్తారు, because as on ground residential ఉంది కాబట్టి.
అది కాదు, ఇది కాదు
సో రెసిడెన్షియల్ ల్యాండ్ యూజ్ వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ప్లాన్ అప్రూవల్ తీసుకోవచ్చు, మనము అప్రూవల్స్ వస్తాయి, ఇన్ఫ్లాట్స్ అన్ని కూడా కట్టొచ్చు అనమాట.
అంటున్నారు మీరు దీంట్లో.
అవును,
కానీ ఇప్పుడు అది ఆల్రెడీ ప్లాన్ ఓపెన్ ప్లేస్ ఉండేది, రెసిడెన్షియల్ ఉంది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసే రైట్ ఏమైనా ఉందా గవర్నమెంట్ కానీ?
లేదండి, చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్ తెచ్చుకోవాలి, రావాలి.
చేంజ్ ఆఫ్ మాస్టర్ ప్లాన్ రావాలి.
సో ఇప్పుడు మీకు అవకాశం ఏంటంటేనండి, ఇప్పుడు అలాంటివి ఏమన్నా అంటే ఇప్పుడు మనం ఇండస్ట్రీ ప్రపోజల్ పెట్టుంటాము ఒక ఏరియాలో, కానీ అది రెసిడెన్షియల్ ఉంటుంది.
కాబట్టి మీ
సో ఇప్పుడు అది రెసిడెన్షియల్ గ్రోత్ ఉంది, ఇండస్ట్రీ గ్రోత్ లేదు. అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి మీరు ఇప్పుడు ప్రజెంట్ చేసే మాస్టర్ ప్లాన్ లో మీరు అబ్జెక్షన్ పెట్టచ్చు. అంటే ఇది వరకు ఇండస్ట్రియల్లో ఉంది, కానీ గ్రౌండ్ మీద రెసిడెన్షియల్ డెవలప్ అవుతుంది కాబట్టి మాది మార్చండి. So that definitely they consider అనమాట. గ్రౌండ్ ఫీచర్స్ వాళ్ళు నెక్స్ట్ ఈ వీకెండ్ కి వాళ్ళు ఎగ్జిస్టింగ్ ప్లాన్ కూడా సబ్మిట్ చేస్తారు.
ఇప్పుడు కొన్ని ఏరియాలు అంటే టౌన్ బౌండరీ అవుట్ ఆఫ్ లిమిట్స్లోనే డెవలప్మెంట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ సీనియర్పల్లి, అది అగ్రికల్చర్ ల్యాండ్, అది అవుట్ ఆఫ్ మున్సిపల్ ల్యాండ్, అంటే మున్సిపల్ పరిధి దాటి ఉంది పంచాయతీ లిమిట్స్, ఎక్కువ రెవెన్యూ అక్కడికే వచ్చే అవకాశం ఉంది.
అవునండి, అవును,
అటువంటి చోట ఇంకోటి ఏముందంటే మేడం, అటువంటి ల్యాండ్స్ కూడా ఇప్పుడు కూడా మనకు కాటన్ బిజినెస్ కూడా కొరపాడు రోడ్లో ఉంది.
అవును,
ఇప్పుడు అక్కడ కూడా మొత్తం మల్టీ కాంప్లెక్స్లు ఇవన్నీ 100 ఫీట్స్ రోడ్స్ ఇవన్నీ వస్తుంది. ఇప్పుడు మైదుకూరు రోడ్లో కూడా మన ఇండస్ట్రియల్ పార్క్, IT park, అది గవర్నమెంట్ లేఅవుట్ కొన్ని కట్టారు. కానీ ఏదైనా చేసేటప్పుడు అక్కడ ఏరియా వాళ్ళకు తెలిపి ఒపీనియన్ తీసుకొని ఎల్ఓసి మాదిరి తెలిస్తే బాగుంది.
ఖచ్చితంగా మేము లేదండి, ఖచ్చితంగా డిస్ప్లే చేస్తాము.
ఇంటిమేషన్ తెలియాలి.
అన్ని వార్డ్స్ లో కూడా డిస్ప్లే చేసి వార్డ్ మెంబర్స్, లోకల్ పీపుల్ కానీ లేకపోతే ఇండస్ట్రీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ అబ్జెక్షన్ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. అవి తీసుకున్న తర్వాతనే ఫైనల్ వెళ్తుంది. ఫైనల్ అయిన తర్వాత కూడా డిస్ప్లే ఉంటుంది.
గుడ్ గుడ్ మేడం.
ఇది ఒకటి, ఇది ఇనిషియల్ థింకింగ్.
ఈ కన్సల్టెన్సీ కూడా ఏ ఏరియాలో ఎక్కడైతే వాళ్ళు తీసుకున్నారో వాళ్ళ డాటా కూడా ఏదైనా, ఎందుకంటే కొన్ని వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ కూడా కొన్ని సక్రమంగా లేవు. నేను వాళ్ళని కంప్లైంట్ చేశాను కాదు, గ్రౌండ్ లెవెల్లో ఒకసారి మళ్ళీ క్లారిఫికేషన్ చేసుకొని కాంప్లెక్స్కు వాళ్ళకు కమర్షియల్గా ప్లాన్ అనాథరైజ్డ్గా ఇచ్చేస్తున్నారు.
లేదండి, మళ్ళీ మళ్ళీ ఇన్స్పెక్షన్
ఎందుకంటే వేరే మార్గం లేక ఇస్తున్నారు. నేను చెప్పేది ఎక్కువ బిజినెస్ ఇన్కమ్ ఉండేది కాబట్టి గవర్నమెంట్ పర్సన్ కూడా వాళ్ళని కూడా ఒక ఏరియా కేటాయించి మల్టీ కాంప్లెక్స్ మాదిరి వర్కర్స్ కానీ మనం ఇక్కడ ఆ సదుపాయాలు కానీ చేస్తే మనం కూడా మనకు రెవెన్యూ వచ్చేట్టు ఉంటుంది. ఆ విధంగా కాంప్లెక్స్ పెరుగుతుంది, బాగా వృద్ధి కూడా ఉంది.
ఖచ్చితంగా అండి. కన్సల్టెంట్ గా చూస్తాము. ఇప్పుడు మున్సిపల్ స్టాఫ్ కూడా వెరిఫికేషన్ ఉంటుంది అన్ని లెవెల్లో. అంటే వార్డ్, ఈచ్ ఇండివిజువల్ వార్డుకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన మ్యాప్ కరెక్ట్ గా ఉందా లేదా, రోడ్లు ఉన్నాయా లేకపోతే బిల్డింగ్ ఎలా ఉంది, వాళ్ళు ఇచ్చినది ఇండస్ట్రీ పెట్టారా లేకపోతే రెసిడెన్షియల్ లో ఉందా అన్నది క్రాస్ చెక్ చేసి కన్ఫర్మేషన్ ఇచ్చాక local body, then will proceed to the higher district.
అదే మేడం, దాంట్లో ఏమైందంటే ఫిజికల్గా కూడా దానివల్ల ఎఫెక్టివ్గా అవుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ పాయింట్. అండ్ ఇది this is the one of the important essential point. Wait, wait, అది కాదు. First you take the map or
ఇప్పుడు ఎక్కడైతే డ్రైన్తో పాటు అప్రోచ్ రోడ్ మనం వేస్తామో, ఇప్పుడు ప్రొద్దుటూరులో పైప్ లైన్ వేసి దగ్గర దగ్గర 80 years 70 years అవుతా ఉంది. ఇప్పుడు రామేశ్వరం నుంచి పాత మార్కెట్లో కానీ విజయ్ కుమార్ వాళ్ళ గాంధీ భవన్లో కానీ ఆ పైప్ లైన్ చేంజ్ చేయాలంటే మేజర్ ట్రాఫిక్ గాంధీ రోడ్డు పైప్ లైన్ చేయాలంటే చాలా కష్టం మేడం. ఇప్పుడుండే మీరు మాస్టర్ ప్లాన్లో వాటర్ ఫెసిలిటీస్ కోసం మనకు పంపింగ్ సిస్టమ్ అంతా రామేశ్వరం వస్తుంది కాబట్టి ఎక్కడైతే కొత్తపల్లి స్టామ్ వాటర్ డ్రైనేజ్ ఉన్నాయో పక్కన అప్రోచ్ రోడ్ ఏర్పాటు చేసి ఆ రోడ్లలోనే పైప్ లైన్ ఏర్పాటు చేసి ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఎక్కడెక్కడంటే వాళ్ళు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వేస్తున్నారు. నోట్ చేసుకోండి మేడం.
ఇప్పుడు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, కానీ మాస్టర్ ప్లాన్ ఏం మాట్లాడుతుందంటే భవిష్యత్తు పట్టణ ప్రణాళిక. అయితే ఇది మీరు మనం చెప్పేది ఇంకా డెప్త్లోకి వెళ్తున్నాం. ఏది వాటర్ సప్లై కనెక్షన్స్ తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా.
Major pipe line sir, ఇప్పుడు future plan కోసం నేను చెప్తున్నాను సలహాలే.
Yes, major pipe line దానికి సపరేట్గా సర్వే చేయించాలి. కరెక్టే
ఆ పొద్దు మళ్ళా మీరు గాంధీ రోడ్డు కానీ మైదు రోడ్డు కానీ రోడ్డు బ్రేక్ చేసేందుకు అవుతుందా? మనకి ఈ ఫెసిలిటీ ఉంది కాబట్టి మాస్టర్ ప్లాన్లో అది కూడా పాయింట్ మీరు ఇంప్లిమెంట్ చేస్తే ఫ్యూచర్లో బాగుంటుంది అనేది నా సలహా.
చేస్తారు చేస్తారు. ఎస్ చెప్పారు, కానీ డీటెయిల్స్లోకి
భవిష్యత్తులో ఇప్పుడు గాంధీ రోడ్లో పైప్ లైన్ చేంజ్ చేయాలా? ఏడన్నా లీకేజ్ అయితే ఎంత ప్రాబ్లం అవుతుంది సార్? మీరే చూస్తున్నారు కదా. ఒక ప్రసాద్ రెడ్డి అసలు దగ్గర ఆ లోతు మనము బ్రేక్ చేస్తే నెల రోజులు 2 రోజులు ఎంత ఇబ్బంది ఎందుకు సామాన్యుల ఎన్రోల్మెంట్ జరిగింది.
నిజమే. కరెక్టేనండి.
కాబట్టి ఇటువంటి పాయింట్స్ ఉన్నాయి. మీరు గ్రౌండ్ లెవెల్ సర్వే చేసి ఇవన్నీ సార్.
లేదా మీరు చెప్పినవి తీసుకుంటాం. మీరు చెప్పి
ఇప్పుడు మీరు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు, మినిట్స్ నోట్ చేసుకోమని చెప్పండి, ఉంటాయి కదా, మినిట్స్ నోట్ చేసుకోమండి అంతే చాలు.
చేస్తున్నారు చేస్తున్నారు
మళ్ళీ దాన్ని మనం వేయాల్సిన అవసరం ఉంది sir.
చేస్తున్నారు. Yes, Map వచ్చేసి అవుట్ సైడ్ the limits.
Thank you.
అవును.
మనకు గ్రోత్ ప్రొజెక్షన్స్ చూపించారు. అంటే ఇప్పుడు కలర్స్ ఉన్నాయి చూడండి, 1924లో ఎంత ఉంది, తర్వాత 1994లో ఎంత ఉంది మనది.
అవును, ఎల్లో.
అయితే అర్బనైజేషన్ జరిగింది అంటే టౌన్ లుక్ ఉండేటువంటి ఏరియాస్ చూపించారు. ఇప్పుడు ఏమడుగుతున్నారంటే ఈ గ్రోత్ ప్రొజెక్షన్ అంటే పెరుగుదల, మన యొక్క పట్టణ పెరుగుట అనేది ఎలా ఉంది అనేది ఒక ఇండికేషన్ ఇది. దీనికి ఏం చెప్తున్నారంటే మనం నెక్స్ట్ ఏదైనా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఏదైనా ప్రణాళిక చేయాలన్నా లేకపోతే లిమిట్స్ మనం ఎక్స్టెన్షన్ చేయాలన్నా ఎక్కడెక్కడ చేస్తే బాగుంటుంది అని చూపడానికి ఇది. అంటే కమర్షియల్ ఉందా లేదంటే రెసిడెన్షియల్ ఉందా, ఈ మూడు చూస్తారు. అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్గా ఎన్ని మార్చాలి, ఏ ఏ సర్వే నెంబరు ఏ ఏరియాలు మార్చాలి, లేదంటే రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్ ఏం మార్చాలి. అంటే ఉదాహరణకు మనం ఒక వీధి అనుకున్నాం, మనము మాస్టర్ ప్లాన్లో ఇంతకుముందు రెసిడెన్షియల్ ఏరియా అని ఉంది, దాని ప్రకారమే ప్లాన్ అప్రూవల్ చేస్తూ ఉంటాం.
Benefited town because of the steel plant, and definitely this next the pull will be this side.
It will become steel city. Steel city.
Yes, like here in Anantapur. These are all the factors, I believe.
It doesn't lead to any better situation where we will have travel. The entire stage of these people depend upon, most of them are studying or doing jobs in cities, and we have our contacts economically with the capital cities of states, all the southern states. So when we have to go there, it is must that we should reach Mydukur. So that road is important. And when we invest, it is economically the best place to investment because of the traffic. That is the most important reason why it is going towards Mydukur.